అంబేద్కర్ విషయం, అంబేద్కర్ గురించి పది జిల్లాల్లో ఒంగోలు నుంచి కర్నూలు దాకా ఉన్నటువంటి పది జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు తృప్తిగా లేరు. కూటమి ప్రభుత్వం పైన చెడ్డీ ఊడిపోతా ఉంది. వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు, మేమేదో అక్కడ పోలవరాన్ని కట్టేస్తాం లేకపోతే అమరావతిని కట్టేస్తామని. జనాల్లో వాళ్ళకున్నటువంటి పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ చివరిలో ఒక్క మాట చెప్పి ముగించాలనుకుంటున్నాను. రాజ్యాంగంలో హక్కు ఉంది, ఇల్లు కట్టుకోవడం దానికి ప్రత్యేక మరి రాజ్యాంగ హక్కు ఉంది. ఏమి మా తిరుపతిలో జర్నలిస్టులందరూ ఇల్లు కట్టుకున్నారు, లక్షాధికారులు, కోటీశ్వర్లు. ఈ రోజు పక్కనే ఉన్న చిరంజీవి కూడా లక్షాధికారి. మరి ఏమి విజయవాడలో ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు, చంద్రబాబు నాయుడు టాటాలు బిర్లాలకు ఇస్తున్నాడు వందల ఎకరాలు. ఎస్ఆర్ఎం వాళ్ళకి ఏదో భూమి ఇచ్చాడు, ఇంకొకటికి ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి జర్నలిస్టులకి మంచి స్థలాలు, ఎక్కడో ఆడేదో కృష్ణానది తీరంలో వద్దో. మరి ఖచ్చితంగా ఐదు సెంట్లు భూమి ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టుకి విజయవాడలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, మీరు నాకు అర్జీలు రాసింది, నేను ఈ దఫా వచ్చినప్పుడు నేను కలుస్తాను, మీకు ఇప్పిస్తాను. ఈ సంవత్సరం ఇరవై ఐదులో మీరు ఇల్లు కట్టుకోవాలి. మీరు ఈ నూతన సంవత్సరంలో సంతోషంగా సుఖంగా మీరు మీ బిడ్డలు బాగుండాలని నేను భగవంతుడిని కోరుకుంటే, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. ఇచ్చారు కదా, మీరు అందరికి ఇచ్చుకున్నప్పుడు ఏ ఒక అరెకరా స్థలం ఇస్తే మీ అబ్బదేం పోయిందా? ఏమే అంత గొప్ప దేశానికి ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు పనిచేసి అధోగతిలో ఉన్నటువంటి భారతదేశాన్ని అదృష్టమైనటువంటి గొప్ప స్థాయికి తీసుకెళ్ళినటువంటి మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏమి అడుక్కు తినే వాళ్ళని కాల్చే దగ్గర కాల్చకపోతే ఏమయ్యా, ఏమన్నా తలకాయ ఉందా మీకని అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని, ఈ ఎన్డీఏ ప్రభుత్వ అధినేతల్ని. ఇంకేం ఇంకెక్కడ దొరకలేదా? ఇదేనా మీరు చేసేది? తప్పు. భారతీయ జనతా పార్టీ చేసింది పెద్ద పొరపాటు. ఇది భారత మన భారతదేశానికి ఒక అవమానం. మన్మోహన్ సింగ్ మీరు రాశారా? నేను ఊహించలేదు పేపర్లో. ఈ ఓబీసీ ప్రధానమంత్రిగా నిజాయితీగా పది సంవత్సరాలు పనిచేశాడు.
ఎక్కడ మచ్చ లేదు. దేశ ఆర్థిక వ్యవస్థను ఆకాశం అంత ఎత్తు తీసుకెళ్ళినటువంటి మన్మోహన్ సింగ్ గారు మొన్న చనిపోతే అంత్యక్రియలకు దిక్కులేని స్థలంలో పెట్టారు మరి భారతీయ జనతా పార్టీ మిత్రులు. మరి ఎందుకు పెట్టారో తెలియదు. నేను అంత్యక్రియలకు పోయాను, అందరినీ కాల్చే దగ్గర పెట్టారు. నిగం ఘోట్ అంటే ఎవరైనా పోవచ్చు, పేదవాడు పోవచ్చు, ఎవరైనా బా అడుక్కో తినే వాళ్ళని కూడా అక్కడ పెట్టి కాల్చే దగ్గర మన్మోహన్ శవాన్ని అక్కడ పెట్టి కాల్చడం అనేది దేశానికి అవమానం. భారతీయ జనతా పార్టీ చేసినటువంటి తప్పు. ఈ తప్పును వాళ్ళు క్షమాపణలు చెప్పాలి. మా ఏమి వాజ్పేయి అన్నాడు ఇంగ్లీష్ లో, మరి లేదు నువ్వు సొంతంగా కారు డ్రైవింగ్ చేసుకొని నువ్వు రావయ్యానంటే ఆయనకు ఒక కారు ఇప్పటికీ ఉండేది, eight hundred Maruti white Maruti కారులో ఆయనే సొంతంగా డ్రైవ్ చేసుకొని ఎయిటీన్ మూర్తి లేన్కి వచ్చి తర్వాత నేను కలిపాను, ఈయన మన్మోహన్ సింగ్ అని చూశాడు ఆయన. వాళ్ళిద్దరు ఒక రెండు మూడు నిమిషాలు వన్ టు వన్ మాట్లాడుకున్న తర్వాత నేను చెప్పాను, ఈయన్ని ప్రధానమంత్రిని చేస్తే మనకు మంచిది అని చెప్పాను. మరి ఆయన జ్యోతిబాస్తో మాట్లాడి ఇద్దరు కలిసి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి సపోర్ట్ ఇచ్చేదానికి లెఫ్ట్ పార్టీలు సోనియా గాంధీకి చెప్పడం జరిగింది. తద్వారా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కావడం, ప్రధానమంత్రి అయిన తర్వాత మన్మోహన్ సింగ్ చాలా మంచి పనులు చేశాడు. మొట్టమొదటి ఉపాధి హామీ పథకం, కమ్యూనిస్టుల ఆలోచన ఉపాధి హామీ పథకం. మరి వెంటనే ఆయన తీసుకొని వచ్చాడు ప్రతి గ్రామానికి ప్రతి పేదవాడికి ఉపాధి పథకాన్ని. రెండవది మిడ్ డే మీల్ ప్రోగ్రామ్. మరి మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ అనేది ఎక్కడెక్కడో చెదురు మదురుగా ఉండేది. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చింది కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ. మూడోది చెప్పుకోదగ్గది ఇరవై ఏడు శాతం ఓబీసీలకు రిజర్వేషన్. ఓబీసీలు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ. చాలా మందికి తెలియదు మన్మోహన్ సింగ్ ఎవరని. ఆయన ఒక ఓబీసీ. మన ఊళ్ళల్లో గా పండగలకి వస్తుంటారు గాజులు వేసేదానికి, గాజులు సెట్లని. ఆ గాజులు సెట్టి కులం ఆయనది పంజాబ్ లో. అవి బయట చెప్పుకోకూడదు, చెప్పటం లేదు. మరి అక్కడి నుంచి కమ్యూనిస్టులకు నా పైన విశ్వాసం పెరిగింది. ఆ రోజు అడిగాడు ఆయన, ఎవరిని చేస్తావు అని అంటే నేను చెప్పాను మన్మోహన్ సింగ్ అని చేస్తాము అని. ఓ ఆయన అమెరికన్ ఏజెంట్, అది సీతారాము ఏచూరి, తర్వాత ప్రకాష్ కరాతులు చెప్తారు. ఆయన అయితే వద్దు ఇంకే ఏదైనా చేద్దామని అంటే నేను చెప్పాను, నువ్వు ప్రధానమంత్రి కాలేవు, నేను కాలేను, కమ్యూనిస్ట్ కాలేరు. మరి ఇప్పటిదాకా పంజాబ్ లో ప్రధానమంత్రి ఎవరు కాలేదు, సిక్కు ప్రధానమంత్రి అవును కాలేదు. అక్కడ జైల్ సింగ్ అయ్యాడు కానీ రాష్ట్రపతి ప్రధానమంత్రి కాలేదు. నువ్వు కానప్పుడు ఒక సిక్కు నువ్వెందుకు ప్రధానమంత్రిని చేయకూడదు అని నేను సుర్జిత్ గారికి చెప్తే, నీ దృష్టిలో ఆ మన్మోహన్ సింగ్ వాడు అతను ఎవడో నాకు తెలియదే అన్నాడు. నాకు బాగా తెలుసు అన్నాను. సరే పిలుస్తావా, వాడు తెలు మాట్లాడిస్తావంటే నేను మన్మోహన్ సింగ్ కి కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ బెడ్రూమ్ లో నుంచి ఫోన్ చేసి నువ్వు రావయ్యా, సుర్జిత్ గారిని గలవయ్యా, ప్రధానమంత్రి కావయ్యా అని అంటే సోనియా గాంధీకి తెలిస్తే ఆమె నన్ను